అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, Velugu Jadal YouTube channel. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
చేసిండంట, వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి.
అంజయ్య.
వడ్లూరు అంజయ్య.
వడ్లూరి అంజయ్య గారు. కరీంనగర్ రూరల్ మండలం నల్లగుంటపల్లె గ్రామ పంచాయతీ నూతన సర్పంచ్ గారు వడ్లూరి అంజయ్య గారు ఇప్పుడు మనతో ఉన్నారు. వీరు గెలుపొందిన తర్వాత మొట్టమొదటిసారిగా బోరుబావి బాగు చేయించే కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. వారిని అడిగి తెలుసుకుందాం. ఇంకా ఎటువంటి పనులను, అభివృద్ధి పనులను మీరు చేపట్టారు సార్ మీరు గెలుపొందిన తర్వాత?
ఇదే మొదటిది అనుకో, ఇదే మొదటిది. చేసే మోరీలు, డ్రైనేజ్, సీసీ రోడ్లు, మంచినీటి సౌకర్యం అంటే వీధి స్తంభాలు. వీధి స్తంభాలు. ఇక్కడికి గుర్సైడ్ ఎక్స్ రోడ్ నుండి నల్లగొండపల్లె విలేజ్ ఎండింగ్ వరకు స్ట్రీట్ లైట్లు వేయాలని
తీర్మానం చేసుకున్నారు. అంటే మీరు సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని అందులో రేపు ఉన్నారు సార్.
రేపు ఉండే సమావేశం.
అయితే గతంలో మీరు ఉప సర్పంచ్గా పదవిని చేపట్టారు. అప్పుడు ఎట్లాంటి అభివృద్ధి పనులు చేపట్టారు? ఎట్లాంటి సహకారాలు మీ గ్రామస్తులకు అందించారు?
ఈ ప్రజలు నాకు అనుకూలంగా ఉన్నారు, వాళ్ళకి ప్రజాసేవ చేసినాం. వాళ్ళ అభివృద్ధికి వచ్చి మనం ఈరోజు ఎన్నుకోవడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు మీరు
ఇప్పుడు మీకు అవకాశం కల్పించిన తర్వాత ఇప్పుడు మీరు సర్పంచ్గా గెలుపొందిండ్రు, గ్రామ సర్పంచ్గా మీరు ఎన్నుకోబడ్డారు. మున్ముందు ఎట్లాంటి ఇంకా అభివృద్ధి పనులు చేయాలని చెప్పి అనుకుంటున్నారు? ఎలక్షన్ టైంలో మీరు గ్రామ ప్రజలకు ఇచ్చిన హామీలు ఏంటి?
వీధి స్ట్రీట్ లైట్లు ఇవి హనుమాన్ నగర్కు స్తంభాలు వేయించి లైట్లు వేయించాలి. గుడిసె నుండి మన విలేజ్ వరకు స్ట్రీట్ లైట్లు, CC road, Poshamma గుడికి విలేజ్ నుండి పోషమ్మ గుడి వరకు సీసీ రోడ్డు.
Street lights, ఓకే.
ఈ సందర్భంగా మీకు ఈ అవకాశాన్ని ఇచ్చిన గ్రామ ప్రజలకు మీరు ఈ సందర్భంగా ఏం చెప్పదలుచుకున్నారు?
గ్రామ అభివృద్ధి చేయాలని నా ఉద్దేశం.
నాకు ఈ అవకాశం కల్పించినందుకు
నేను అనుకున్న వల్ల గ్రామాభివృద్ధి కోసం, ప్రజల కోసం మనం ఇచ్చిన కార్యక్రమాలు నెరవేరుద్దామని
వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను.
మా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నల్లగుంటపల్లె గ్రామస్తులుగా మీరు కాంగ్రెస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులుగా కూడా ఉన్నారు సార్. మీ పూర్తి పేరు చెప్పండి. మీ పూర్తి పేరు విలాసాగర్ సంపత్ గారు.
విలాసాగరం సంపత్.
సంపత్ గారు, మీ సర్పంచ్ గారు ఇప్పుడు నూతనంగా ఎన్నికైన సర్పంచ్ గారి గురించి మీరు ఏమైనా చెప్పదలుచుకున్నారా?
మేము గత 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా మా గ్రామ శాఖ ఇప్పుడు సర్పంచ్గా గెలుపొందిన అంజయ్య గారు అప్పుడు ఉప సర్పంచ్. అప్పుడు అది టీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా కాంగ్రెస్లో నుండి వర్క్ చేయడం జరిగింది. ఇప్పుడు అదే వర్క్ చేసిన దాన్ని బట్టి మేము ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి మళ్ళీ గ్రామ సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది.
ఇచ్చిండ్రు, వారితో ఎట్లాంటి పనులు చేయించదలుచుకున్నారు మీరు?
గ్రామానికి ఫస్ట్ దుర్షెడ్ నుండి మా వరకు వీధి లైట్లు, ఒకటి గ్రామ స్టార్టింగ్ నుండి పోచమ్మ గుడి వరకు సీసీ రోడ్లు, గ్రామంలో కూడా స్ట్రీట్ లైట్స్ అవసరం ఉన్నది, సీసీ రోడ్లు అవసరం ఉన్నది. ఇవన్నీ హామీలు ఇచ్చినాం. అవన్నీ మేము పై గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి మేమిద్దరం కలిసి వెళ్ళి ఏదన్నా అభివృద్ధి పనులన్నీ చేస్తామని హామీ ఇచ్చినాం.
చేద్దామా సార్? నల్లగుంటపల్లె గ్రామ పంచాయతీ నూతన సర్పంచ్గా మీరు ఎన్నికైన తర్వాత అప్పుడు ఎన్నికలకు ముందు మీరు ఇచ్చిన హామీలను ఎట్లా నెరవేర్చాలని అనుకుంటారు
గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులతోని
పై
పై
కలుసుకొని
నాయకులతోని
నాయకులతోని నిధులు తెప్పించి విలేజ్ డెవలప్ చేద్దామని మా పార్టీ నాయకులు, అధ్యక్షులు అందరి సహకారంతో ఈరోజు ఈ పనులన్నీ చేయించగలుగుతామని
చేస్తాను.
అనుకుంటాను. ఉప సర్పంచ్గా కూడా కొనసాగినారు. అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, అయినప్పటికీ కూడా కాంగ్రెస్లోనే మీరు ఉంటున్నా అని చెప్పి అప్పుడు మాకు కూడా మేము వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. అందుకు గల కారణం ఏంటి సార్?
కాంగ్రెస్ అభిమానం కొద్దీ ఉండడం జరిగింది.
అప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే అప్పటి నుండి కూడా ఉన్నారు.
అప్పుడు ఇప్పుడు కొనసాగుతున్నాం. ఆ పార్టీ
ఇప్పుడు నల్లగుంటపల్లె సర్పంచ్ అయ్యారు, ఉప సర్పంచ్ నుంచి సర్పంచ్ అయ్యారు.
సర్పంచ్ మా ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం, దానివల్ల విలేజ్ డెవలప్ చేద్దామని అనుకుంటున్నాం.
మీ గ్రామ ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు.
మీరు చాలా సంతోషంగా ఉన్నారు ఇక.
అదే కాంగ్రెస్ పార్టీ పై నాయకులను అప్రోచ్ అయ్యి మీరు కలిసి వాళ్ళ ద్వారా పనులు తీసుకొచ్చుకొని గ్రామాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి అంటున్నారు.
పనులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాం.
Okay sir, congratulation.
వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట. వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట. అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి వేసిండంట. వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట. వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట. అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలేసిండంట. వేలాది గుండెల్లో కొలువైండంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట. వెనుకడుగే వేయడులే, వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట. అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి.
నీళ్ళు ఇంకా మొక్కులు వస్తాను.